హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈ రోజు వీడియో goruchikkudu లేదా మటిక్కాయలతో sambar ని షేర్ చేస్తున్నాను. ఇది మా అమ్మ రెసిపీ అండి. ఈ రెసిపీ కోసం ముందుగా మనం కుక్కర్ తీసేసుకొని sambar కి సరిపడా కందిపప్పును వేసుకోండి. శుభ్రంగా వాష్ చేసేసుకోండి. అందులోకి ఒక ఇరవై పచ్చిమిర్చిలను వేసుకోండి. ఐదు టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని మునిగే వరకు వాటర్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న goruchikkudu లేదా మటిక్కాయలని వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి. ఐదు విజిల్స్కి బాగా మెత్తగా అన్నీ ఉడికిపోతాయి. వీటిలోంచి ఈ goruchikkudu ముక్కల్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చింతపండు వేసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకున్నాక goruchikkudu ముక్కల్ని కూడా వేసేసుకొని one and half tea spoon లేదా రెండు టీ స్పూన్ల sambar పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకోండి. కలిపేసుకున్నాక మనం పోపు పెట్టుకోవాలి. పోపుకి ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకులు వేసుకున్నాక నేను కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. అది కూడా ముద్ద ఇంగువ, టేస్ట్ బాగుంటుందని. ఇలా వేగిపోయిన తర్వాత sambar ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఉడికించేసుకోండి. sambar బాగా పొంగొచ్చే వరకు ఉడికిపోవాలన్నమాట. ఇందులోకి నేను కొత్తిమీరని ఫైనల్గా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా ఫైనల్గా ఇందులో వేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి రైస్లో కానీ ఇడ్లీ, దోశ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.